హ్యాపీ వినాయక చవితి అందరికి.
సో మేమందరం కలిసి హెల్ప్ కూడా చేసినాం అన్నమాట.
అయ్యా బాయ్ చేసినా లేదా?
సో ఈయనకి సంబంధాలు చూస్తారు అనమాట.
చాయ్ చేసి ఒకసారి చెప్తుంది.
ఎవరన్నా మీరు చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్.
గణేష్ వేలం పాట అయితే ఉంది అనమాట. 15 kgs laddu Monday 9th date.
Ganesh Laddu
Ganesh laddu వేలం పాట.
చెత్త కదా, వీళ్ళకి అనుకుంటున్నావా?
సరే, ఈ చౌకీ.
అయ్యా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏడికి? అయ్యా మా వర్షం గురించి చెప్తాను. అరే నేను ఏమంటలేను. So welcome back to Pareshan Babbu 07. So first thing అందరికి వచ్చేసి హ్యాపీ గణేష్ చతుర్థి. నాకు నోరు తెలియదు. హ్యాపీ గణేష్ చతుర్థి అందరికి అనమాట.
వినాయక చవితి శుభాకాంక్షలు.
అట్లా thank you. ఇవాళ చూసుకున్నట్టయితే మన పందిరి అయితే కట్టిరు మొత్తం.
మందిర్ అయితే వచ్చేసి
ఫస్ట్ పందిరి చూపించుడు కన్నా జర మా ఏమంటారు కొంతమంది బర్రెలు ఉన్నారనమాట పైన.
వాళ్ళు ఎట్లా ఏంటారు అంటే పందిరి అట్లే మేమే కట్టినాం.
జరు జరు జరు.
వాళ్ళు మంచిగా కూర్చొని
ఎవరైనా పూజ చేస్తే ఎట్లా చేస్తారంటే ఉపవాసం ఉండి పూజ చేస్తారు కదా.
చేస్తారు కదా,
వీళ్ళు చూడండి. ఇగో, ముగ్గురు ముగ్గురు ఎవరైనా తెలుగు ఉన్నోళ్ళు ఉపవాసం ఉండి పూజ చేస్తారు. మీరేనమ్మా తిని పూజ చేస్తారా మీరు?
దేవుడు చెప్పలేడు కదా. చూసిరా? మరి అట్లాంటప్పుడు నువ్వెందుకు తింటున్నావురా?
అంటే మేము మీరే పూజ మీరే చేస్తారు.
సార్ చెప్పు. మనం ఈరోజు గణేష్ చతుర్థి చెప్పు.
హ్యాపీ వినాయక చవితి అందరికి.
ఇంకా
నువ్వు ఇప్పుడు వచ్చినావు, మేము రాత్రి నుంచి పనులు చేసుకుని అలసిపోతున్నాము.
రాత్రి ఉన్నది మేము, మీరు
మేము రాత్రి మొత్తం ఈయన కిందనే వండుకొని పొద్దున 10:30గా 11కి ఇంటికి పోయినా నేను. 11కి ఇంటికి పోయి ఆడికి 11 నుంచి గంగన్న హాస్పిటల్ తీసుకొని మళ్ళీ ఇంటికి పోయి జస్ట్ ఒరిగి మళ్ళీ లేచి స్నానం చేసుకొని వచ్చిన. రాత్రి మొత్తం పందిరి మొత్తం కట్టింది నేను.
12 గంటలకు.
ఆగు, ఆగు. పందిరి తీర్థం కట్టింది అదొక్కటే. ఏ ఆకులు?
అవే ఆకులు పెరుమంగ.
తెలియదు తెలియదు కానీ
ఇది కళ్ళు తాగుతాం చూడు, దాని పేరు ఏమో ఉంటది.
ఆయన మీకు కళ్ళు గుర్తుకొస్తుంది.
ఈత చెట్లు.
సరే, దాన్ని ఏ సపోర్ట్ చేసిర్రు?
సరే, ఎంతమంది కాదు కాదు, కట్టెలు కాదు.
కట్టెలు పెట్టలే పెట్టలే.
సరే, ఎంతమంది చేసిండ్రు?
ఇద్దరు, ముగ్గురు, 1 2 3.
Varshitha మంచిది, Varshitha చేస్తుంది ఎట్లయినా.
Sonam గిట్ల చేస్తుంది మంచి.
Song చేస్తే తింటుంది. దా, దా. ఇప్పుడైతే మనం కిందికి పోయి పందిరి చూపిస్తాం. ఇంకెంతసేపు తింటారు పందిరి?
మళ్ళీ ఒకసారి చెప్పు ఇక్కడ.
పందిరి ఏం కట్టినాం?
అవునా, రాత్రంతా మేము కూర్చొని కట్టినాం.
మీరు అమ్మో ముఖాలకి మీరు కూర్చొని కట్టిర్రు.
పందిలో వండుకో, ఇప్పుడు లేచి వచ్చినావు.
ఎవరు?
నువ్వే.
మేము రాత్రి 2 గంటల దాకా ఉన్నాం.
రాత్రి
ఫార్మల్ వేసుకొని ఇట్లా జోబులో చేతులు
ఫార్మల్ కూడా కాదు, రాత్రి 3:34కి ఎప్పుడో స్నాప్ కూడా పెట్టినా, కరెంట్ చూసుకోరు. అప్పటిదాకా నేను మేల్కొనే ఉన్నా నేను. ఇలా అనుకున్నారు.
మేము కూడా మేల్కొని ఉన్నాం.
మీరే?
అక్క అయితే అసలు వండుకోలేదు తెలుసా?
ఎందుకు?
ఇన్ని బట్టలు అన్ని మడత పెట్టుకుంటూనే కూర్చున్నా.
అంటే పందిరేలే.
ఆడోళ్ళు ఆడ.
అంటే పందిరేలే, అంటే పందిరేలే. అయిపోయింది.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇదంతా
ఈరోజైతే మేము ఎట్లా పందిరేస్తామో చూపిస్తాం.
అంటే ఈ మేము వేసినాము, వీళ్ళే పందిరి.
దా మళ్ళీ దా, కిందికి రా. ఇగో గాయస్ అయితే చాలా కష్టపడుతున్నావు పొద్దున్న నుంచి. బాయ్ ఆ చెప్పేసి.
ఈ డెకరేషన్ కూడా నేనే చేసిన అనమాట.
అంత చీలే కానీ మీకు అదేందో ఒక పిన్నిస్తో దారం కట్టుకుంటే పెట్టనీకే రాదు కానీ డెకరేషన్ అంతా చేసి.
ఇగో చూడండి, ఇగో ఇవి సెలెక్షన్స్ నేనే చేసిన అనమాట. ఇంకా ఇవన్నీ చూడండి.
అసలు ఒక అడ్డులకు వెనకాల ఏమేమి పెట్టరు?
ఏ, ఆగురా.
ఒక మాట, వెనకాల ఏమేమి?
రామచిలుకలు పెట్టారు అనమాట.
ఆమె ఇప్పుడు చూసింది కాబట్టి
ఎందుకు? నేను పెట్టినా నాకు గుర్తుందా?
చెప్పులు వేసుకొని పోదు.
సరే, ఎన్ని చౌకులు? సరే, ఎన్ని చౌకులు పెడతారు కదా? ఎన్ని చౌకులు పెడతారు మీరే అన్ని?
మేమా? ఇప్పుడైతే పెట్టినాం 10 చౌకీలు. నువ్వు ఎడ పెట్టినావమ్మా? ఇగో, ప్రస్తుతానికైతే వినాయకుడు పెట్టడానికి 2 పెట్టినాం అనమాట. దాని తర్వాత ఇంకా పెడతారు ఇక్కడ వరకు అన్నమాట.
ఎన్ని వస్తాయి?
ఎన్ని వస్తాయి అంటే 4 వస్తాయి. అది అటు కాకుండా ఇది ఇంకొకటి 4. మాటలు వస్తలే, మాటలు వస్తలే.
4 కాదు, 6.
నీ ముఖం.
6, 4 కాదు.
4 అయ్యా.
6 వస్తాయి అమ్మా.
ఇగో ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. కింద.
అలా మీ ఇద్దరిని చూపిమని చెప్పు, డెకరేషన్ కాదు.
డెకరేషన్ అని ఇంకేమేమి ఉన్నాయన్న? ఇంకా లైట్లు ఏడ వస్తాయి? లోపల రెండు వస్తాయి, బయట రెండు వస్తాయి. లోపల రెండు, బయట రెండు లైట్లు వస్తాయి అన్నమాట. ఇంకా ఇగో.
వీటికి సపోర్టివ్ గా రాడ్స్ పెట్టిర్రు.
ఇంకా 2 చౌకీలు ఉన్నాయి. కాదు, ఎన్ని చౌకీలు? 4 చౌకీలు.
తెలుసా? అది తెలుసా?
ఫ్రేమ్లు తెలుసు.
మళ్ళా మళ్ళీ ఏం పెట్టాలి అంటూ?
ఇది ఫ్రేమ్. సరే, ఇంకా చూపి ముఖం చూపి. భరతనా? ఈడ రైట్ ముఖం చూపి. పాపం రాత్రి
ఈయన ఇంకా వాళ్ళిద్దరు కలిసి చేసిర్రు అనమాట.
ఇద్దరు కలిసే.
సో మేమందరం కలిసి హెల్ప్ కూడా చేసినాం అన్నమాట.
అయ్యా బాయ్ చేసిరా లేదా?
మీరు కూడా ఇయ్యలే.
చాయ్ తాగినావు కదా, ఎప్పుడైతే టిఫిన్ తెప్పిస్తే తిన్నావు కదా, మళ్ళీ ఏం చేయాలి అంటున్నావు?
పోయేటప్పుడు దండ కప్పురే నాకు.
ఇగో భరతన్న.
చేయలే.
టిఫిన్ చూసినా, నేను తెచ్చిచ్చిన అనమాట. సో ఈయనకి సంబంధాలు చూస్తారు అనమాట.
చాయ్ చేసి ఒకసారి చెప్తుంది. చిన్న
ఎవరన్నా మీరు చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్.
ఇప్పుడు నిజంగా జెన్యున్ చెప్తున్నా, రాత్రి నుంచి ఎవరు కష్టపడలే, వాళ్ళు ఇద్దరే కష్టపడ్డారు. మేమేమో రాత్రి పాపం టైం పాస్
వాళ్ళు కష్టపడుతుంటే ఇళ్ళ లాంటి వాళ్ళేమో కూర్చొని చూస్తుండ్రు.
నీలాంటి వాళ్ళు.
నేను కష్టపడ్డా.
నేనే లేవు.
రాలే.
మధ్యాహ్నం వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరే కష్టపడ్డారు రాత్రి.
వీళ్ళేమో చూసుకుంటా కూర్చున్నారు.
ఏ టైం నుంచి?
నేను చేసిన.
ఏ టైం స్టార్ట్ చేశారు?
7:30
ఏ టైం స్టార్ట్ చేశారు? 9కి స్టార్ట్ చేస్తే ఇంకా అయితేనే ఉంది. ఇంకా కార్పెట్ వేయాలా, మళ్ళీ గణేష్ కూర్చోబెట్టి కార్పెట్ వేయాలా.
ఇక సాయంత్రం పూజ అయ్యే వరకు ఇంకా కొంచెం డెకరేషన్ అయితేనే ఉంటది చిన్న చిన్న.
లైట్లు రావాలా, అవి రావాలా. సో ఇంకోటి వచ్చేసి ఏం లేదు, ఏం లేదంటే ఏం లేదంటారా, మన ఈసారి గణేష్ వేలంపాట అయితే ఉంది అనమాట. 15 kgs laddu Monday 9th date.
Ganesh Laddu
Ganesh laddu వేలంపాట నాకు కొంచెం నచ్చింది అనమాట.
నత్తి కాదు, ఎక్కువ నత్తుంది.
అంటే 9th రోజు మండే 8 o'clock కి లడ్డు వేలం పాట. పైసలు
సో మీరు కూడా ఎవరైనా పార్టిసిపేషన్
లాస్ట్ టైం అట్లా అయిందేమో కానీ ఈసారి అయితే పక్క చెట్టలు వస్తారు.
సో పార్టిసిపేషన్ చేయాలంటే మండే రోజు 9 o'clock పార్టిసిపేషన్.
ఏంటది?
ఆ?
చెప్పినా నేను ఏం చెప్పినా రాంగ్ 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 అంటారు వేస్ట్ మొక్కలు.
సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మండే రోజు 9 8 o'clock కి రండి.
నువ్వు వేలం పాట వేస్తావా?
ఏ నేను వేలం పాట ఏం
మళ్ళీ
లడ్డు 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 అంటారు కదా, కూర్చొని ఈమె.
ఒకటోసారి, రెండోసారి.
నువ్వేం చేస్తావు? సరే ఏమైంది? సరే ఈ నుంచి ఆరాగా జారుకోటమ్మా.
పని చేయాలి చేయాలంటే ఇప్పుడు చేస్తారు పనులు.
అంటే ఇప్పుడు తెలవాలి కదా, వాళ్ళు పని చేస్తున్నాను అందుకే చేస్తున్నారు. లేకపోతే చేయకపోతే
ఆడ ఏం లేదు కానీ క్లీన్ ఉంది వాళ్ళకి
కావాల్సిన
సరే.
చెత్త కదా వీళ్ళకి అనుకుంటున్నావా?
సరే ఈ చౌకీ
నువ్వే పెద్ద చెత్త అంటే అది చెత్తనా?
అయ్యా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వీళ్ళు చెప్తున్నావు.
నువ్వు వస్తా నీకు కష్టం.
అరే చూడు చూడన్నా.
ముఖం ముఖం మరిగిపోయింది, పగిలిపోయింది ముఖం.
ఏం కాదు మీరు వచ్చేసేయండి.
ఫస్ట్ ఎందుకు కష్టపెట్టడం అని చెప్పి ఇక నేనే ఇక. జరు, జరు, జరు.
వెళ్ళిపోతుంది.
చేసిందంతా వాళ్ళు మొత్తం నువ్వే చేస్తావు.
యాక్టింగ్.
పోయింది పోయింది పోయింది, తీసే తీసే.
ఉయ్.
దారి.
ఏ చెప్పన్నా.
అంతేగా.
ఇగో నేను ఒకటి చెప్తా. ఇగో ఇవాళ కాదు కాదు, వర్షిత పొద్దు పొద్దుల 7 గంటలకు వచ్చి స్నానం చేసి
మళ్ళీ నేను
స్నానం చేసి వచ్చి ఇగో దాంట్లో పూజ చేసింది, అంతా అన్నీ చేసింది వర్షిత.
ఇంకా
తిక్లీ తిక్లీ రైట్ తిక్లీ.
మేకప్ గురించి మాట్లాడుతున్నా నేను, పనుల గురించి మాట్లాడుతున్నా.
మళ్ళా దేవుడికి పారాణి పెట్టడానికి అది అవన్నీ తెచ్చింది.
వర్షిత అయ్యో దేవుని పీట పూజ చేసింది, అంతా కడిగింది, మంచిగా చేసింది వర్షిత ఇయ్యాల.
మంచి మాట చేస్తాను.
అన్ని
అయ్యా మా వర్ష గురించి చెప్తాను. అరే నేను ఏమంటానండి, వర్ష వర్షనే అబ్బా. కానీ మా వర్ష పొద్దున 7 o'clock వచ్చింది, స్నానం చేసుకొని వచ్చి నన్ను లేపింది. నేను ఏమ్రా కొడుతున్నావు, కొట్టు ఏమన్నా
కొట్టాలా వస్తానా?
రా ఏమన్నా అనుకో. సారీ, మనం బయట
ఏం చేస్తున్నారు ఆడ? పూజ అవుతుంటే పూజ కాలే.
పూజ అవుతుందా? పూజ అవుతుందా?
కాలే.
పూజ అవుతుందా? ఏ బాటిల్ రా.
అంటే ఆడ ప్రిపరేషన్ అవుతుంది.
ఇగో అప్పుడే ఈడికి వచ్చింది.
అబ్బా అంతసేపు
యాక్టింగ్ చేయకు, పని చేస్తున్నాను.
ఇప్పుడే కదా ఆడ ఊకినావు, అప్పుడే వచ్చినా నువ్వు చీటింగ్.
అయిపోయింది, నేను చాలా ఎక్స్ప్రెస్ నేను. ఎక్స్ప్రెస్.
సగం సగం ఊపుతుంది గాయస్.
నాకు వచ్చి పదకొండుకి కొన్ని రాదు.
ఫిలాంథ్రపిస్ట్. ఫిలాంథ్రపిస్ట్.
లేదంటే ఇంకో వర్క్ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తుంది.
చెప్పు, ఫిలాంథ్రపిస్ట్ అని వెళ్ళిపోతా.
ఫిలాన్థ్రపిస్ట్.
ఫిలాంథ్రపిస్ట్.
అక్కడ పని చేయొచ్చు కదా బాబు. అయితే అందరి దగ్గర టైం వేస్ట్ చేసే నాకు రాదు. అందరి దగ్గర పోయి ఇట్లా టైం నాకు ఆయనకి రాదు.
సైకాలజీ.
అందరి దగ్గర ఇట్లా చేసే బదులు నువ్వు పోవచ్చు కదా, ఎందుకు పోతలేవు? ఆడలతో నొల్లి పెట్టుకోవడం అవసరమా నీకు? అటు ఆమెతో పోతావు, ఇటు ఈమెతో పోతావు, ఎందుకు?
ఏంది?
ఒక రేపు కార్పెంట్ ఇట్లా
కార్పెంట్.
కార్పెట్ కార్పెట్.
మంచిగా
ఒకరికి వచ్చిన బాగానే
మంచిగా అప్పుడు వచ్చినాయి బాగానే ఉంటాయి.
అంటే నువ్వు పుణ్యానికి తినేటోడు అంటుంది రాచి.
ఏంది?
బాగుంది.
ఈ పండుగ దెబ్బలు కొడితే అర్థమైందా?
సో ఇప్పుడు అంటే మనం అదన పని చేపిస్తుందా నీకు?
మేము ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఒక పని చెప్పాలి దా.
మళ్ళీ ఊకాలంటే ఇప్పుడు నేను.
చూస్తానంట వీడియో.
జాగ్రత్తలు ఊపొద్దు, బట్టతో నువ్వు చూడాలా. బట్టి ఒకటి.
కనిపించద్దు.
ఏది?
అయ్యా.
రామచిలుకలు చూపించిన, ఎగిరిపోయినాయి ఆల్రెడీ ఒకటి.
చిలక రామ చిలక.
ఈయన ఉంది.
ఉన్నది కూడా వస్తున్నాడు, ఏం లేదు కానీ.
రామచిలుక ఈయన ఉంది.
ఏం లేదు కానీ.
దా. నాకు అర్థమైపోయింది నీకు దేనికి అసలు.
నేను ఈడ ఊపుతున్నాడు, ఫోన్ మాట్లాడుతుంది. అగో కనీసం వచ్చి ఎందుకు బాబు నీకు కష్టం అని చెప్పి.
మీ వర్షితో చెప్పు నాకు.
అదే చెప్తున్నా, కనీసం వచ్చి కనీసం
గెలికినప్పుడు మనం గెలిపించుకోవాలి అట్లా.
కనీసం వచ్చినప్పుడు అంటే చూసినప్పుడు ఎందుకు బబ్బుని కష్టపెడుతున్నా అని చెప్పి ఊడుస్తాను కూడా ఊడుస్తాను.
మీరు
మా వరిస్తే అయితే ఎప్పటికి తీసుకొని ఊడుస్తుంది.
మరి ఎందుకు తీసుకొని?
వద్దన్నా నేనే చీయద్దు.
అయిపోయా ఊడవరిగా.
ఎస్.
అంతే, వీళ్ళిద్దరు ఇట్లనే కొట్టుకుంటారు కదా, అయినట్టే వీళ్ళు పని చేయరు, ఖాళీగా వీటికే వీళ్ళంతా. So bye bye, one second, happy Vinayaka Chavithi, bye.